ఇప్పుడు మెగా ఫ్యాన్ అంటే ఇప్పుడు చిరంజీవి గారి ఒక్కరి వల్లనే ఇప్పుడు మెగా ఫ్యామిలీ అనేది ఏర్పడింది. మెగా ఫ్యామిలీ నుంచే కదా అల్లు కుటుంబం వచ్చింది. అంటే మీరు అడగొచ్చేమో అల్లు రామలింగయ్యకి ఈయన చిరంజీవి గారు అల్లుడు అని చెప్పేసి. అంటే అల్లు రామలింగయ్య కూతుర్ని చిరంజీవి గారు చేసుకుంది కాబట్టి ఫస్ట్ అల్లు రామలింగయ్య నుంచే చిరంజీవి వచ్చిందని చెప్పి అంటారు. అది కాదు అసలు, అది వెరీ రాంగ్ క్వశ్చన్ అనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే అల్లు రామలింగయ్య గారు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చారు. ఆ తర్వాత చిరంజీవి గారు కూడా ఎవరు సపోర్ట్ లేకుండా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చారు అనమాట. అల్లు రామలింగయ్య గారు చిరంజీవిని గెస్ చేసిండు, ఇతను చాలా పైకి వస్తాడు, ఖచ్చితంగా చిరంజీవి గారిని పట్టుకోవాలి, ఆయన మన వల్ల వేసుకోవాలి అనే విధంగా ఇట్లా చిరంజీవి గారిని క్యాచ్అప్ చేసి ఈ విధంగా చేశారు. కానీ చిరంజీవి లెవెల్ వేరు, అల్లు అరవింద్ నెక్స్ట్ అల్లు రామలింగ వీళ్ళ లెవెల్ వేరు. ఫస్ట్ థింగ్ ఏంటంటే బండిలో పెట్రోల్ ఉంటేనే బండి ముందుకు నడుస్తుంది. పెట్రోల్ లేకపోతే మన బండిని ఎంత